Gurunath Reddy మళ్లీ రాజకీయాల్లోకి వస్తున్నారా? తాజా రాజకీయ పరిణామాలను బట్టి ఆయన రీఎంట్రీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటున్నారు. 10 ఏళ్ల నుంచి రాజకీయాల వాసన లేని Gurunath Reddy కి మళ్లీ రాజకీయాల్లోకి రావాలని ఉందంటున్నారు. అందులో భాగంగానే వచ్చే ఎన్నికల్లో తమ కుటుంబం ఖచ్చితంగా పోటీ చేస్తుందని అనంతపురం మాజీ ఎమ్మెల్యే Gurunath Reddy ప్రకటించారు. గత, ప్రస్తుత ప్రభుత్వాల నుంచి ప్రజలకు మేలు జరగలేదని విమర్శించారు. తాము నిరంతరం ప్రజలతోనే ఉండి పనిచేస్తామని స్పష్టం చేశారు. ప్రజల ఆశీస్సులతో మళ్లీ ప్రత్యక్ష రాజకీయాల్లో కొనసాగుతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కాగా Gurunath Reddy 2009 ఎన్నిక, 2012 ఉప ఎన్నికల్లో అనంతపురం నుంచి పోటీ చేసి గెలుపొందారు. 2017లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. 2018లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతపురం నియోజకవర్గం నుండి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. పోలీస్ గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా వ్యవహరించారు. తాజా పరిణామాల పట్ల మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి అసహనంతో ఉన్నారు. ఎన్నికలకు ఇంకా 3 ఏళ్లకు పైగా సమయం ఉండగానే ఇంటి పోరు మొదలైనట్లు కనిపిస్తోంది. ఇప్పుడు సొంత పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థి రేసులో ఉన్నామంటూ పలువురు నాయకులు కూడా వస్తున్నారు. తాజాగా మాజీ ఎమ్మెల్యే Gurunath Reddy కూడా తాను రాబోయే ఎన్నికై కేసులో ఉన్నానని చేసిన వ్యాఖ్యలు వైసీపీలో కలకలం రేపుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే Gurunath Reddy కి దివంగత వైఎస్ కుటుంబంతో అత్యంత సన్నిహిత సంబంధాలున్నాయి. Gurunath Reddy రాజకీయ నేపథ్యమున్న కుటుంబం నుండి రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన తన సోదరుడు బి నారాయణ రెడ్డి అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి వైఎస్ కుటుంబంతో సాన్నిహిత్యంతో ఉండేవారు. ఈ క్రమంలోనే 2009లో అనంతపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి తొలిసారి శాసనసభకు ఎన్నికయ్యారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం 2012లో ఎమ్మెల్యేగా పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. B Gurunath Reddy 2012లో జరిగిన ఉప ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2014లో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి టీడీపీ అభ్యర్థి ప్రభాకర్ చౌదరి చేతిలో పరాజయం పాలయ్యారు. తర్వాత వైసీపీ సీజీసీ సభ్యుడిగా నియమితులయ్యారు. Gurunath Reddy 2017 నవంబర్ 30న వైసీపీకి రాజీనామా చేసి టీడీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం 2018లో తిరిగి వైసీపీ గూటికి తిరిగొచ్చారు. పార్టీలు మారి వచ్చిన ఆయనకు జగన్ టికెట్ ఇవ్వలేదు. దాంతో 2019 ఎన్నికల్లో అనంత వెంకట్రామిరెడ్డికి వైసీపీ తరపున పోటీ చేసే అవకాశం దక్కి విజయం సాధించారు. రాబోయే ఎన్నికల్లో పోటీకి సిద్ధమని Gurunath Reddy సంచలన ప్రకటన చేయడంతో జిల్లా రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. అనంతపురం అర్బన్ నియోజకవర్గ ప్రత్యక్ష రాజకీయాల్లో తమ కుటుంబం ఉంటుందని, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తమ కుటుంబం పోటీ చేస్తుందని మాజీ ఎమ్మెల్యే Gurunath Reddy హాట్ కామెంట్స్ చేయడంతో అనంత వెంకట్రామిరెడ్డి వర్గం గుర్రుగా ఉంది. టికెట్ రేసులో డజన్ల కొద్దీ లీడర్లు Gurunath Reddy కి ఛాన్స్ ఉంటుందా అని వైసీపీ నేతలు తర్జన భర్జన పడుతున్నారు. ప్రస్తుతం వైసీపీలోనే ఉన్న మాజీ ఎమ్మెల్యే రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పడం ఆ పార్టీ శ్రేణులను గందరగోళపరుస్తోంది. ఇప్పటికే అనంతపురం అర్బన్ వైసీపీ ఇన్ఛార్జిగా అనంత వెంకట్రామిరెడ్డి ఉండగా మాజీ ఎమ్మెల్యే Gurunath Reddy ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారని అంతా చర్చించుకుంటున్నారు.
గడిచిన 10 సంవత్సరాలుగా తనకు పోటీ చేసే అవకాశం ఇవ్వకపోయినా మౌనంగా ఉన్నానని, ఇక రాబోయే ఎన్నికల్లో పోటీకి సిద్ధమని Gurunath Reddy సంచలన ప్రకటన చేయడంతో జగన్ ఆలోచన ఎలా ఉంటుంది అనేది ఆశ్చర్యకరంగా ఉంది. అనంత వెంకట్రామిరెడ్డిది సుదీర్ఘమైన రాజకీయ అనుభవం. 1996 సంవత్సరంలో 11వ లోక్సభకు పోటీ చేసి ఎన్నికయ్యారు. 1998 సంవత్సరంలో తిరిగి లోక్సభకు ఎన్నికయ్యారు. 2004లో జరిగిన లోక్సభకు జరిగిన ఎన్నికలలో తిరిగి పోటీ చేసి మూడోసారి కూడా ఎన్నికై హ్యాట్రిక్ సాధించారు. 2009 ఎన్నికలలో పోటీ చేసి తిరిగి నాలుగోసారి కూడా గెలిచి 15వ లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. తర్వాత ఆయన వైసీపీలో చేరారు. 2019లో అసెంబ్లీకి పోటీ చేసి గెలిచారు. అప్పట్లో అర్బన్ సీటు కోసం చాలా మంది ప్రయత్నించినా వెంకట్రామిరెడ్డికే ఛాన్స్ దక్కింది. తిరిగి 2024లో కూడా సేమ్ సీన్. కానీ ఆ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన్ని జిల్లా అధ్యక్షుడిగా నియమించింది వైసీపీ అధిష్టానం. దీంతో మిగిలిన నేతలంతా ఆయనకు దూరం జరిగి పార్టీలో లోపాలను ఎప్పటికప్పుడు ఎత్తిచూపుతూ డిఫెన్స్లో పడేసే ప్రయత్నం చేస్తున్నారు. అనంతపురం అర్బన్ వైసీపీలో అసలే ఉన్నవాళ్లతో వేగలేక ఇబ్బంది పడుతున్న వెంకట్రామిరెడ్డికి Gurunath Reddy కామెంట్స్ పక్కలో బల్లెంలో గుచ్చుకుంటున్నాయి. 2024లో ఓటమి పాలైన సొంత పార్టీలోనే అనంత వెంకట్రామిరెడ్డికి శత్రువులు తయారయ్యారు. వెంకట్రామిరెడ్డి తమను అణిచివేస్తున్నారంటూ చాలా మంది YSRCP leaders ఆయనపై గుర్రుగా ఉన్నారు. జిల్లా అధ్యక్షుడి హోదాలో 2 నెలలుగా ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తున్నారు వెంకట్రామిరెడ్డి. అయితే మిగిలిన నేతలు ఆయనతో కలిసి రావడం లేదనే విమర్శలున్నాయి. ఈ నేపథ్యంలోనే అనంత వెంకట్రామిరెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. వైసీపీలోనే ఉంటూ అధికార పక్షం నాయకులతో కుమ్మక్కై తమపైనే బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. రానున్న రోజుల్లో ప్రజలే వారికి సరైన బుద్ధి చెబుతారన్నారు. ఎంతమంది కట్టప్పలు వచ్చినా తనను రాజకీయంగా ఎదుర్కోలేరని ఘంటాపథంగా చెప్పారు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి. మొత్తం మీద అనంతపురం రాజకీయం ఇప్పుడు అనంత వెంకట్రామిరెడ్డి వర్సెస్ Gurunath రెడ్డిలా తయారైంది.